కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో హుజూరాబాద్ కోర్టు ఆవరణలో senior civil judge P B Kiran, principal junior civil judge Padmasai Sri సమక్షంలో సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రాంను D M H O Chandu Banothu, Karimnagar C P R dot doctor Tulasidas మాట్లాడుతూ ఈ రోజులలో వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. వీటికి కారణం మనం తీసుకునే ఆహారంలోనే ఉంటుంది. ఉప్పు, అన్నము తక్కువ తీసుకోవాలి. పండ్లను, కూరగాయలను, విటమిన్కు సంబంధించి పదార్థాలు ఎక్కువ తీసుకుని బలంగా ఉండాలి. షుగర్, బీపీ రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. హార్ట్ అటాక్ వచ్చినచో సిపిఆర్ ఎలా చేయాలో చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎతిపతి అరుణ్ కుమార్, ఉపాధ్యక్షులు నూతల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఎరోల రమేష్, హెల్త్ ఆఫీసర్ పంజల ప్రతాప్, డాక్టర్ జెరీనా, న్యాయవాదులు ఎబూషి లింగారెడ్డి, శివకృష్ణ, వెంకట్ కుమార్, శిరీష, మౌనిక, ముస్తాఫా తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవనీయులు జడ్జి గారి పర్మిషన్తో మరి ఈ కోర్టు ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మరి మా డిప్యూటీ మన రెస్పెక్టబుల్ జడ్జెస్తో పాటు మా డిప్యూటీ DMHO గారు మరియు మా T O T Karimnagar T O T C P R T O T doctor Tulasidas గారు, మన మామిళ్ళవాడ మెడికల్ ఆఫీసర్ గారు, అందరికీ కూడా మరొకసారి మీకు welcome చెప్తూ, మీకు అందరికీ తెలుసు సిపిఆర్ అనేది first aid technique. It is nothing but first aid technique. చాలామంది కూడా మీరందరూ కూడా మేధావి వర్గానికి సంబంధించిన వారు. మనం రోజు కూడా డైలీ న్యూస్ పేపర్లో చూస్తున్నాం, ఎక్కడో కాడ సడన్గా ఒక మనిషి కింద పడడం, అక్కడ సిపిఆర్ చేసి ఫలానా కానిస్టేబుల్ రక్షించిండు, ఫలానా ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడిండు అని మనం చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా సిపిఆర్ టెక్నిక్ తెలిసి ఉండాలి. మనం వ్యాధి వచ్చిన తర్వాత డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ కన్నా prevention is better than cure. మనం కోవిడ్ టైంలో చూసాం, చాలామంది కోవిడ్ టైంలో what is Covid, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక మానసిక భయాందోళన మధ్య చాలామంది చనిపోవడం జరిగింది. చాలామందికి వ్యాధుల గురించి అవగాహన లేక, చాలా ఎక్కడికి పోవాలనో తెలియక, సరైన మన నివారణ చర్యలు తెలియక చాలామంది వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా గుండె జబ్బులు. ఈ మధ్యకాలంలో చూసినట్టయితే ఒక సడన్గా కార్డియాలజిస్ట్ తన పేషెంట్ను చూసుకుంటూ చనిపోవడం జరిగింది కింద పడి, కార్డియాలజిస్టే, అది చెన్నైలో జరిగింది. ఈ విధంగా చాలామంది ఈ
Twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. ఇప్పుడు పల్స్ చూడండి సార్, పల్స్ ఉందా? లేదు. ఆ, ఇప్పుడు మీరు త్రీ టైమ్స్ చేసింది అనుకోండి, ఇప్పుడు అరుణ్ సార్ వస్తారు. సరే, అరుణ్ సార్ కూడా చేస్తారు ఒకసారి. మీరు ఒకసారి పల్స్ చూడండి సార్ ఒకసారి. ఆ, పర్లేదు, మీరు మధ్యలో కంటిన్యూ. పల్స్ ఉందా? లేదు. మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు. థర్టీ టైమ్స్ కంప్రెషన్ చేస్తారు.
సార్ అరుణ్ సార్ చేస్తారు కంపల్సరీ.
Four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. ఇప్పుడు పల్స్ చూడండి సార్. పల్స్ వచ్చింది sir. Left side government of Telangana. అంటే ఈ రోజులలో ఆ, ఈ సిపిఆర్ గురించి గవర్నమెంట్ చాలా అవేర్నెస్ ఇస్తుంది. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. Respected J court judge sir and madam and bar association president and our deputy D M and H O Huzurabad division Doctor Chandu sir and respected court officials అందరికీ మీ నా నమస్కారాలు. అంటే ఈ సిపిఆర్ ప్రోగ్రామ్ గురించి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ తీసుకోవడం అని అంటే, చాలామంది ఆ, మనం ఈ రోజులలో చూస్తుంటాం. ఆ, మొన్న హన్మకొండలో కూడా ఒక అబ్బాయిని మామూలుగా స్కూల్లో ఆడుకుంటూ ఆడుకుంటూ పీఈటీ టూ రౌండ్స్ వేయించాడు. రౌండ్ వేయించాకనే ఆ అబ్బాయి కొలాప్స్ అవుతాడు అన్న విషయం ఆ పీఈటీ కూడా పాపం తెలియదు. వెంటనే బాబు కొలాప్స్ అయ్యాడు. కాకపోతే emergency resuscitation, revival of the
భయం ఉండేది అప్పట్లో. సో ఇప్పుడు అది కొద్దిగా క్లియర్ అయింది. మన అందరికి కూడా, మీ అందరికి కూడా ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎప్పుడన్నా మనకు ఇలా తెలిసిన వాళ్ళు కానీ బయట వాళ్ళు ఎవరైనా కానీ మనం దీన్ని ఖచ్చితంగా యూజ్ చేసి ఆ, ఈ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో మనందరికి కూడా యూజ్ అవుతుందని.